మిర్చి రైతులకు గిట్టుబాటు ధరను డిమాండ్ చేస్తూ మాజీ సీఎం జగన్ గుంటూరు మిర్చి యార్డులో పర్యటించారు. ఎమ్మెల్సీ కోడ్ అమల్లో ఉందని చెప్పినా నిబంధనలు ఉల్లంఘించారని వైఎస్ జగన్ సహా 8 మందిపై నల్లపాడు పోలీసులు కేసు నమోదు చేశారు. మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డికి పోలీసులు షాక్ ఇచ్చారు. జగన్ సహా 8 మంది వైసీపీ నేతలపై గుంటూరులోని నల్లపాడు పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ అమల్లో ఉందని వైఎస్ జగన్ గుంటూరు మిర్చి యార్డు పర్యటనకు అనుమతి నిరాకరించారు. అయినప్పటికీ వైఎస్ జగన్ వైసీపీ నేతలు మిర్చి యార్డులో కార్యక్రమం నిర్వహించారు. ఎన్నికల కోడ్ను ఉల్లంఘిస్తూ నిబంధనలకు విరుద్ధంగా పర్యటించిన వైఎస్ జగన్ తో పాటు వైసీపీ నేతలు కొడాలి నాని, అంబటి రాంబాబు, లేళ్ల అప్పిరెడ్డి, నందిగం సురేష్, పిన్నెల్లి తదితరులపై నల్లపాడు పోలీసులు కేసు నమోదు చేశారు. జగన్ పర్యటన సమయంలో మిర్చి యార్డు వద్ద భారీగా ట్రాఫిక్ జామ్ అయింది. వైసీపీ కార్యకర్తలు, మద్దతుదారులు రోడ్డుపై వాహనాలను నిలిపివేయడంతో మిర్చి యార్డుకు సరుకు తెచ్చే వాహనాలు భారీగా రోడ్డుపై నిలిచిపోయి రైతులు అవస్థలు పడ్డారు. అయితే పోలీసులు జగన్ కు భద్రత కల్పించలేదని, ట్రాఫిక్ క్లియర్ లేదని వైసీపీ నేతలు ఆరోపిస్తున్నారు. సీఎం చంద్రబాబు, మంత్రి లోకేష్ వస్తే జనం రారు, కానీ జగన్ వస్తే వేలాది మంది ప్రజలు వస్తారు. 40% ఓట్ షేర్ను ఒకే ఒక్కడుగా వైఎస్ జగన్ తెచ్చుకున్నారు. అంత ప్రజాదరణ కలిగిన మాజీ ముఖ్యమంత్రికి Z+ security ఉన్నా లోకేష్ మాట విని పోలీసులు భద్రత ఇవ్వలేదు అని అంబటి రాంబాబు వ్యాఖ్యానించారు. వైఎస్ జగన్ కోసం వచ్చిన జనాన్ని చూసి కడుపు మండి వికృత రాతలు రాస్తున్నారు. కూటమి ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి చిల్లర రాజకీయమే తప్ప శక్తివంతమైన రాజకీయం చేయడం లేదు. వైఎస్ఆర్సీపీ నాయకులను, కార్యకర్తలను అరెస్ట్ చేస్తూ పాలనను గాలికొదిలేశారు. మిర్చి రైతుల కోసం వైఎస్ జగన్ గుంటూరు మిర్చి యార్డుకు వస్తే కనీసం ఒక్క పోలీసులు కూడా భద్రతకు పంపలేదు. గతంలో జగన్ ఇలాంటి నిర్ణయాలు తీసుకుంటే చంద్రబాబు, పవన్ కళ్యాణ్ మీటింగ్లు పెట్టగలిగేవారా అని నందిగం సురేష్ అన్నారు. చంద్రబాబు పాలనలో వలసపోయిన వాళ్ళం జగన్ పాలనలో తిరిగి వచ్చామని రైతులు చెబుతున్నారు. గత 9 నెలల పాలనలో రైతులు తమ సమస్యలను, కన్నీళ్లను జగనన్నకు చెప్పుకుంటున్నారు. రాజ్యాంగబద్ధంగా పనిచేయాల్సిన పోలీసులు తెలుగుదేశం పార్టీకి పనిచేస్తున్నారు. ప్రతిపక్ష నేత భద్రతా వైఫల్యంపై పోలీస్ అధికారులు సమాధానం చెప్పాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తోందని విడదల రజనీ చెప్పుకొచ్చారు.